ఏకాదశి రోజు ఎందుకు అన్నం తినకూడదు అన్నము పోయి పరబ్రహ్మను అడిగిందిట ప్రతిరోజు నన్ను తింటారు నాకు రెస్ట్ లేదా స్వామి అని అడిగిందిట మీకు ఏకాదశి విశ్రాంతి అన్నాడు భగవంతుడు ఎవరు వింటారు స్వామి అన్నాడు ఎవరు వింటారు ఏకాదశి మాకు విశ్రాంతిని ఎవరికి తెలుస్తుంది మేము ఎవరి దగ్గర నోరు మొత్తుకోవాలి మాకు ఏకాదశి విశ్రాంతి తినద్దు అంటే ఎవరైనా వింటారా అని అంటే అట్లా కాదు రోజు నుంచి ఒక నియమము ఏకాదశి తిథి రోజు సమస్త పాపాలు వచ్చి అన్నాన్ని ఆశ్రయించి ఉంటాయి ఎవరు అన్నం తింటారో వాళ్ళన్ని పాపాలు తిన్నవాళ్ళు అవుతారు ఇక గుర్తుపెట్టుకోండి అన్నారు ఇది భగవంతుడు చెప్పిన మాట కాబట్టి అన్నం తినద్దు ఫలము క్షీరము మంచిది దాంతో ఉండటానికి అవ్వట్లేదు అంటే ఎంతో కొంత ఫలహారంతో నడిపించండి ఇంట్లో కూడా అన్నం వండకూడదు ఏకాదశి రోజు అన్నం వండకూడదు పిల్లలు రోగులు ఉన్నప్పుడు తప్పని స్థితిలో వాళ్ల కోసం అంతే తప్ప పెద్దల కోసం కాదు ఇవన్నీ ఎందుకు అంటే మనం శరీరం శుద్ధి చేసుకోవడానికి శరీరంలో ఉండే మలమంతా పోతుంది అవసరం అది